మాస్టర్ మైండ్స్ కామర్స్ చదవాలనుకునే టెన్త్ ఇంటర్ విద్యార్థుల తొలి ఎంపిక.
లక్షలు తెచ్చే వజ్రాన్ని సైతం ఆ ఆంజనేయ స్వామికి సమర్పించుకున్నాడు భక్తుడు. తనకు వజ్రం ముఖ్యం కాదని స్వామివారి అలంకరణ ఆభరణాల్లో వినియోగించాలని కోరాడు. అన్నమయ్య జిల్లా రాజంపేట పట్టణంలో ఈ ఆశ్చర్యకరమైన ఘటన చోటు చేసుకుంది. పట్టణంలోని ఆంజనేయ స్వామి ఆలయ హుండీలో ఓ ఖరీదైన వజ్రం లభించింది. దేవాదాయ శాఖ అధికారులు హుండీ లెక్కింపును చేపట్టగా అందులో వజ్రాన్ని గుర్తించారు. ఆ వజ్రం ఒకటి పాయింట్ మూడు తొమ్మిది పాయింట్ ఆరు క్యారెట్లు ఉన్నట్లు అధికారులు తేల్చారు. ఓ అజ్ఞాత భక్తుడు వజ్రంను ఆంజనేయ స్వామి ఆలయ హుండీలో వేసినట్లు దేవాదాయ శాఖ అధికారులు తెలిపారు. తమకు హుండీలో వజ్రం టెస్టింగ్ కార్డుతో పాటు ఓ లేఖ కూడా దొరికిందని చెప్పారు. నాకు వజ్రం దొరికింది, నిజమైందని నిర్ధారించుకున్న తర్వాతే హుండీలో వేస్తున్నా. వజ్రం అమ్మలేక, భరించలేక, వస్తువుగా తయారు చేసి ఇచ్చే శక్తి లేక ఆంజనేయ స్వామి ఆలయ హుండీలో వేస్తున్నానని అజ్ఞాత వ్యక్తి లేఖలో పేర్కొన్నాడు. ఈ వజ్రంను ఆలయానికి ఉపయోగపడేలా చూడాలని కోరుతున్నానని హుండీలో వేసిన లేఖలో అజ్ఞాత భక్తుడు రాసుకొచ్చాడు. రాజంపేట దేవాదాయ శాఖ తనిఖీ అధికారి జనార్దన్, ఆలయ ఈవో కొండారెడ్డిలు సదరు వజ్రంను ఆలయ ప్రధాన అర్చకుడు రవిస్వామికి అప్పగించారు. ప్రస్తుతానికి వజ్రాన్ని జాగ్రత్తగా ఉంచమని, ఆలయానికి ఉపయోగపడేలా ఏం చేయాలో ఆలోచిద్దామని అర్చకుడికి చెప్పారు. కమిటీ ఆధ్వర్యంలో నిర్వహించిన హుండీ లెక్కింపులో చిల్లర నాణాలతో పాటు ఒక వజ్రం కూడా కనిపించింది. వజ్రంతో పాటు కమిటీకి భక్తుడు రాసిన లెటర్ కూడా ఉంది. అయితే ఈ వజ్రాన్ని ఓపెన్ గా ఉంచటం సాధ్యం కాదు కాబట్టి సీల్ చేసి మాకు అప్పగించారు. వజ్రమని ధృవీకరించిన తర్వాత నిపుణులు దాని విలువను అంచనా వెయ్యలేమని, అమ్మడం కూడా కష్టమని సీల్ వేసి ఇచ్చారని ఆలయ అర్చకులు తెలిపారు. చిన్నది కావటంతో స్వామి ఆభరణాల్లోనూ ఉపయోగించటం సాధ్యం కాదు, పూలల్లో కనిపించదు, అందుకే సీల్ చేసి ఇచ్చారు. ఈ వజ్రాన్ని స్వామివారి ఆభరణాల వద్ద భద్రపరుస్తామని ఆలయ అర్చకులు చెప్పారు. ఇక ఆంజనేయ స్వామి ఆలయం హుండీలో ఖరీదైన వజ్రం లభించటం ఇప్పుడు సోషల్ మీడియాలో చర్చనీయాంశమైంది. ఆ వజ్రాన్ని ఎవరు హుండీలో వేసి ఉంటారని చర్చ జరుగుతోంది. ఇక మరోవైపు అజ్ఞాత భక్తుడిపై ప్రశంసలు కురిపిస్తున్నారు భక్తులు.
Suman టీవీలో మీ పర్సనల్ అండ్ బిజినెస్ ప్రమోషన్స్ కోసం కింది నెంబర్కి కాంటాక్ట్ చేయండి.